సిరిసిల్లలో తెలంగాణ భవన్లో రైతు దీక్షలో పాల్గొన్నారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా నిరసనలు చేపట్టింది BRS. కాంగ్రెస్ హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. రైతులకు రుణమాఫీ చేయాలని, రైతు బంధు ఇవ్వాలని డిమాండ్ చేస్తోంది BRS.
మారిన గాని బాధ తీరలేదే, కాకుల నడుమా చినిగిన విస్తరివే అన్నదాత.
సిరిసిల్లలో తెలంగాణ భవన్లో రైతు దీక్షలో పాల్గొన్నారు B R S working president K T R. B R S నేతలంతా కూడా రైతు దీక్షకు దిగారు. రైతులను ఆదుకునేంత వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేస్తోంది BRS. రైతుల పక్షాన నిలబడి పోరాటం కొనసాగిస్తామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళ తెలంగాణ వ్యాప్తంగా నిరసనలు చేపట్టింది BRS. కాంగ్రెస్ హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. రైతులకు రుణమాఫీ చేయాలని, రైతు బంధు ఇవ్వాలని డిమాండ్ చేస్తోంది BRS. లక్ష ఎకరాల్లో పంటలు ఎండిపోయినా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదని, రైతులను పరామర్శించే తీరిక కూడా ముఖ్యమంత్రికి లేదా అని BRS విమర్శిస్తోంది. తెలంగాణ భవన్లో సిరిసిల్లలో రైతు దీక్షలో పాల్గొన్నారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.